Hi hello welcome back to Raji gari ruchulu. ఇవాళ వీడియోలో ఒక మంచి రెసిపీ అయితే మీకు తీసుకొచ్చానమాట. అది టమోటా రైస్. ఇది చాలా సింపుల్గా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మనకి కర్రీకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా వేడెక్కేంత వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడెక్కింది. కొద్దిగా ఆవాలు, కొద్దిగా పచ్చెనపప్పు, అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఈ తిరగబాత ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలి. పచ్చెనపప్పు వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై అయిపోయింది తిరగబాత కూడా. ఇప్పుడు ముందుగా ఆనియన్ వేసుకుందాం. దీన్ని 2 ఆనియన్, పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఇక్కడ 5 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకున్నవి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్కి మనం కారం యాడ్ చేయము కాబట్టి పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి దానికి తగ్గట్టు మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. అలాగే 1.5 స్పూన్ సాల్ట్, అర స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇది ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఆనియన్ మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఫ్రై అయితే రైస్కి అంత టేస్ట్ ఉండదు కాబట్టి కొంచెం కలర్ చేంజ్ అయ్యి మెత్తబడితే సరిపోతుంది. ముందుగా పసుపు వేయడం వల్ల రైస్ కూడా కలర్ఫుల్గా మంచిగా బాగా కనిపిస్తుంది. అలాగే పసుపు వాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను 5 టమాటాలు కట్ చేసి వేసుకున్నాను. ఇవి కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫుల్ కలిసిపోయి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి దీన్ని. ఇప్పుడు చూడండి, సగటికి సగం అయితే ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మీరు గెంటితో మెత్తగా అదుముతూ గుజ్జులాగా రెడీ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే కొద్దిగా పుదీనా, కొంచెం అంటే కొంచెం, మరీ ఎక్కువ కాకుండా అలానే తక్కువ కాకుండా కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ పుదీనా వేస్తే రైస్కి మంచి ఫ్లేవర్, స్మెల్ మంచిగా బాగా వస్తుంది. అలాగే రైస్కి కొంచెం డిఫరెంట్ టేస్ట్ కూడా వస్తుంది అన్నమాట. అందుకని నేను ఇక్కడ వేసాను. మీరు వేయాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గానే చేసుకోవచ్చు, అభ్యంతరం ఏం లేదు. ఇది ఇట్లా మెత్తబడిపోయాక రైస్ వేసుకుందాము. రైస్ మీరు ఎంత వేయాలనుకుంటున్నారో దాంట్లో సగం రైస్ మాత్రమే వేసుకొని లో ఫ్లేమ్లో ఫస్ట్ కలుపుకోవాలి. రైస్ సగటికి సగం బాగా కలుపుకునేసాక మిగతా రైస్ కూడా వేసి కలుపుకుంటే మీకు కలిపేటప్పుడు ఎక్కువ శ్రమ లేకుండా 5 నిమిషాల్లో అయిపోతుంది. మొత్తం ఒకేసారి వేస్తే మీకు రైస్ కలవడం కన్నా చాలా ప్రాబ్లం కూడా ఉంటుంది. రైస్ బాగా మెత్తగా అయిపోయి పొడి పొడిగా అయిపోతుంది, అంత బాగా రాదు. కాబట్టి సగం రైస్ ఫస్ట్ వేసుకొని సగం రైస్ సగం మిగతా రైస్ తర్వాత కలుపుకుంటే బాగా కలిసిపోతుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ చిన్న చిట్కా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని హై ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. రైస్ బాగా వేడెక్కితే టేస్ట్ కూడా అంతే బాగా అనిపిస్తుంది. కాబట్టి హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక దించేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.